Hello, welcome back to our channel ideas in my hub. నేను మీ లత. ఇవాళ మనం చూడబోయే రెసిపీ Masoor dal curry, ఎర్ర కందిపప్పుతో కూర. సో ఇంగ్రీడియంట్స్ చూపించకుండా డైరెక్ట్గా తయారీ విధానంలోనే మీకు ఇంగ్రీడియంట్స్ చూపించేస్తాను. మరి మొదలు పెట్టేద్దామా? బాండీ వేడెక్కింది. అందులో ఒక పెద్ద స్పూన్తో ఆయిల్ వేసి, ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీలకర్ర ఒక్కొక్క స్పూన్ యాడ్ చేద్దాము. అవి కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత వెల్లుల్లిపాయలు మనం పీల్ చేసేసి సన్నగా చిన్నగా చాప్ చేసుకున్నాను. సో అవి కూడా అందులో వేసి కొంచెం బ్రౌన్ అయ్యేదాకా అట్టి పెడతాము. కూర చేసే ముందర మసూర్ దాల్ వాష్ చేసి వాటర్ పోసి ఒక 3 to 4 hours నానబెట్టిన తర్వాత మనం కూర చేయాలి. చూసారు కదా, బ్రౌన్ అయిపోయినాయి వెల్లుల్లి కూడా. అందులో ఇప్పుడు సన్నగా చాప్ చేసిన ఆనియన్స్ యాడ్ చేసి అవి కూడా కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేదాకా వేగనిద్దాము. అందులో కరివేపాకు కొంచెం కట్ చేసి అందులో యాడ్ చేద్దాము. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసి మొత్తం ఒకసారి తిప్పేసేద్దాము, కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా. మొత్తం తిప్పేసి దాని మీద ఒక మూత పెట్టి కాస్త నీళ్లు పోసి పెడదాము. తొందరగా మగ్గిపోతాయి ఉల్లిపాయలు. నెక్స్ట్ ప్రాసెస్ తర్వాత చూద్దాము. సో నేను బాండి పొయ్యి మీద పెట్టంగానే మన నీళ్ళలో ఏదైతే కందిపప్పు నానబెట్టామో అది మొత్తం నీళ్లు వంపేసి ఒక చిల్లుల పళ్ళెంలో వడగట్టాను. సో చూశారు కదా, ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయి. ఇప్పుడు ఆ ఎర్ర కందిపప్పు ఇందులో యాడ్ చేద్దాము. కందిపప్పు కూడా మెత్తబడింది. మనం ఇలా చేత్తో చిప్పంగానే అది చితుకుతుంది. సో బాగా నానింది. ఇప్పుడు ఇది ఇందులో యాడ్ చేసేసి బాగా తిప్పేసేద్దాం.
కూర తిప్పేసిన తర్వాత దాని మీద నీళ్ళ మూత పెట్టి స్విమ్ చేసి ఒక 15 మినిట్స్ దాన్ని ఉడకనిద్దాము. మూత తీసి చూద్దామా కూర ఉడికిందో లేదో. కూర ఉడికిపోయిందండి. ఒకసారి మొత్తం తిప్పుదాము. సో కొత్త వాళ్ళకి ఉడికిందో లేదో తెలియటం కోసం ఒకసారి మీరు పప్పు బద్దను ఎలా చేత్తో చితిపితే చితికిపోతుంది, అంటే ఉడికిపోయినట్టు బాగా. సో ఇప్పుడు ఇందులో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసేద్దాము. ఆల్రెడీ ఇందాక మనం ఆనియన్స్ వేయించేటప్పుడే ఉప్పు వేసాం కాబట్టి ఇప్పుడు వేయొద్దు. ఒక తక్కువ అనిపిస్తే తర్వాత రుచి చూసి యాడ్ చేసుకోండి. అందులో ఇప్పుడు నేను రెడ్ చిల్లీ పౌడర్, కారం వేస్తున్నాను. సో ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను సుమారుగా వేసాను ఆ స్పూన్తో. అలాగే జీరా పౌడర్ చిన్న స్పూన్తో యాడ్ చేసి బాగా తిప్పేసేద్దాము. సో ఈ కూరకి పల్లీ పొడి చాలా కంపల్సరీ. సో కూర చేసే ముందరే పల్లీలు వేయించి పొట్టు తీసేసి గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయొద్దు, కొంచెం బరకగా చేసుకోండి. సో కూర తిప్పేసాను మొత్తం ఒకసారి. ఇప్పుడు అందులో నేను పల్లీ పొడి కూడా యాడ్ చేసేస్తున్నాను. మొత్తం ఒకసారి కూర కలిపేసిన తర్వాత 5 to 7 minutes నీళ్ళ మూత పెట్టి స్విమ్లో పెడదాము. 7 మినిట్స్ అయిపోయింది. మూత తీసి చూద్దామా? కూర ఉడికిపోయిందండి, రెడీ అయిపోయింది సర్వింగ్కి. మొత్తం ఒకసారి తిప్పేసి దీని మీద సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేసి సర్వింగ్ బౌల్లో షిఫ్ట్ చేసేయచ్చు. కాబట్టి ఇప్పుడు నా దగ్గర కొత్తిమీర లేదు కాబట్టి నేను అందులో యాడ్ చేయట్లేదు. చూసారు కదా, కూర బాగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం సర్వింగ్ బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాము. సో ఇదండి ఈరోజు రెసిపీ masoor dal curry. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి and please subscribe my channel. Thanks for watching.